Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So education updates, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఇక వాళ్ళ వీడియోలో ఏంటంటే, సో ఎలక్షన్ దగ్గరికి వస్తుంది ఏపీలో. సో రీసెంట్గా టీఎస్లో కూడా కంప్లీట్ అయింది. అయితే లాస్ట్ ఇయర్ ఎలక్షన్కి ఓటు వేసిన తర్వాత బేసిక్గా మనందరం కూడా మన ఓటర్ ఐడీస్ ఎక్కడ ఉందో మనం జాగ్రత్త పరుచుకోం. అంటే పర్టికులర్గా అందరూ కాదు, కొంతమంది వరకు. మళ్ళీ ఎలక్షన్ వస్తే కానీ గుర్తుండదు. ఈలోపు మన ఓటర్ ఐడి మిస్ అయిపోయి ఉండొచ్చు, మన దగ్గర జిరాక్స్ కానీ లేదా మన ఓటర్ ఐడి యొక్క నెంబర్ కానీ లేకపోవచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో మన దగ్గర ఎలాంటి ఆధారం లేకపోయినా కానీ అసలు 2024లో రిలీజ్ అయ్యే ఓటర్ లిస్ట్లో మన నెంబరు ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మన పేరు ఉంటే ఆ ఓటర్ ఐడి నెంబర్ ద్వారా మనం ఓటు కార్డు కూడా డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ఓల్డ్ వెబ్సైట్స్లో కూడా చూసుకున్నట్టయితే మనకి ఇది కూడా మనకి 2023కి సంబంధించిన వెబ్సైట్ అనమాట. సో ఇందులో మనం ఈజీగానే జిల్లా, అదేవిధంగా నియోజకవర్గం సెలెక్ట్ చేసుకుని మనం ఓటర్ ఐడిని, voter list చూసుకుని అందులో ఓటర్ ఐడి నెంబర్ ఉంటే నెంబర్ ద్వారా ఫైండ్ అవుట్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా 2023లో ఉన్నదన్నమాట. కానీ ఇదంతా అంటే 23లో ఉన్నది మనకంతా ఎరేజ్ అయిపోయింది. చూశారు కదా, something was wrong, please try again later అని చెప్పేసి వస్తుంది కదా, లేదా కాంటాక్ట్ సపోర్ట్ అని చెప్పేసి. సో ఓల్డ్ పోర్టల్, ఓల్డ్ వెబ్సైట్ని మనకి ఆపేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఇంక ఎలక్షన్ ఇంకా 2-3 నెలలే ఉంది కాబట్టి 2024కి సంబంధించిన అప్డేట్ అయితే జరిగింది. 2024కి సంబంధించిన ఓటర్ లిస్ట్ అప్లోడ్ చేయడమే జరిగింది. సో ఇప్పుడు ఈ 2024కి సంబంధించిన పోర్టల్ ఎలా ఉంది, దానిలో మనం మన యొక్క ఓటర్ ఐడిని ఎలా ఫైండ్ అవుట్ చేసుకోవాలి, లిస్ట్లో మనం ఉన్నామో లేదో ఎలా చెక్ చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. సో దీనికోసం సంబంధించిన వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి వెబ్సైట్లోకి వెళ్ళవచ్చు అనమాట. సో ఈ వెబ్సైట్ కూడా ఎంతకాలం ఉంటుంది అనేది మనం చెప్పలేం కాబట్టి ఎవరైనా సరే మిస్ అయిన వాళ్ళు ఉంటే వెంటనే చెక్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్లో ఎవరైనా మిస్ అయ్యి ఇలాంటి ప్రాబ్లంతో కనుక ఫేస్ చేస్తుంటే త్వరగా వాళ్ళకి వీడియో షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అండ్ యూజ్ఫుల్ అయితే అవుతుంది. సో ఈ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి ఈ వెబ్సైట్లోకి ఎంటర్ అవ్వచ్చు. ఎంటర్ అవ్వగానే మనకి ఈ విధంగా స్టేట్ అడుగుతుంది అనమాట. ఇది అన్ని స్టేట్ వాళ్ళకి యూజ్ అవుతుంది, పర్టికులర్లీ ఆంధ్ర వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. సో ఇక్కడ ఏ ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ అని సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఆంధ్రప్రదేశ్లో ఉన్న డిస్ట్రిక్ట్స్ అన్నీ ఇక్కడ స్క్రోల్ అవుతాయి, ఇంక్లూడింగ్ కొత్త డిస్టిక్లతో సహా, అంటే జగన్ గారు మార్చిన డిస్టిక్లతో సహా ఇక్కడ స్క్రోలింగ్లో కనబడుతుంది. సో మీది జిల్లా మారిపోతే కనుక మార్చిన కొత్త జిల్లా ఎంటర్ చేయండి, లేదంటే ఓల్డ్ జిల్లా కింద మీరుంటే ఆ పాత జిల్లా ఎంటర్ చేసుకోండి. లేదు అసలు మీకు ఆ విషయం తెలియదు అనుకుంటే, అంటే మా జిల్లా మారిందో లేదో మాకు తెలియదు, మేము ఏ జిల్లాలో ఉన్నామో మాకే తెలియదు అనుకుంటే జస్ట్ మీరు ఇక్కడ మీ జిల్లా సెలెక్ట్ చేసుకోండి. కింద నియోజకవర్గం కనబడుతుంది. ఆ నియోజకవర్గం అంటే మీరు సెలెక్ట్ చేసిన జిల్లాలో మీ నియోజకవర్గం ఉంటే మీరు ఓల్డ్ దాంట్లో ఉన్నట్టు, లేదు కొత్త దాంట్లో కనుక కనబడితే కొత్త దాంట్లో ఉన్నట్టు. ఆ విధంగా మీరు ఫైండ్ అవుట్ కూడా చేసుకోవచ్చు మీరు ఏ జిల్లా కింద ఉన్నారని చెప్పేసి. సో కృష్ణా సెలెక్ట్ చేయగానే ఇందులో మనకి జిల్లా నియోజకవర్గాలు వచ్చాయి. సో మాది అవనిగడ్డ కాబట్టి అవనిగడ్డ నియోజకవర్గం మీద క్లిక్ చేసాం. క్లిక్ చేయగానే మనకి లాంగ్వేజ్ అడుగుతుంది. అంటే మీకు ఓటర్ లిస్ట్ అనేది ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కావాలా తెలుగు లాంగ్వేజ్లో కావాలా అని చెప్పేసి అది మీ ఇష్టం. మరి ఈ అవనిగడ్డని సెలెక్ట్ చేయగానే ఇక్కడ మొత్తం మనకి టోటల్గా 267 ఉన్నాయన్నమాట సీరియల్ నెంబర్ వైజ్. అంటే మనకి ఇవన్నీ కూడా పోలింగ్ బూత్స్ అనమాట. అవనిగడ్డ నియోజకవర్గంలో 267 పోలింగ్ బూత్స్ ఉన్నాయి. వీటిలో మన ఏ ఊరో చూడాలంటే ఇలా కనబడతాయి. మనకి ఇక్కడ 20 పేర్లే కనబడుతుంది కదా. ఇక్కడ మనకి షో 50 రికార్డ్స్ అని పెడితే 50 పేర్ల వరకు కనబడతాయి. ఇంకా పేజెస్ ఇలా ఇది నొక్కుంటూ వెళ్తే పేజీలు మారుతూ ఉంటాయి. ఇంతగా మేము కష్టపడలేము అనుకుంటే ఇక్కడ సెర్చ్ దగ్గర మనకి మీకు ఏ ఊరు కావాలో ఆ ఊరు ఇక్కడ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా ఆ ఊరు ఇక్కడ మనకి టాప్లో కనబడుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను నాగాయలంక చూద్దాం అనుకుంటున్నాను. సో నాగాలంకని సెలెక్ట్ చేయగానే ఇక్కడ మనకి చూశారు కదా, 1 2 3 4 5 6 7 8 బూతులు వచ్చాయి నాగాయలంక. గొల్లమోదు కూడా ఇక్కడ 9 బూతులు కనిపించాయి మొత్తం నాగాయలంక మండలంలో. సో మీకు ఈ 8 కూడా ఇక్కడ కనబడుతున్న డౌన్లోడ్ సింబల్ మీద క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిపోతాయి. డౌన్లోడ్ అయ్యి ఒక పీడిఎఫ్ మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట. ఈ పీడిఎఫ్లో మీరు చెక్ చేసుకోవచ్చు, మీ పేరు ఉంటే కనుక ఆ ఓటర్ ఐడి నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ద్వారా డౌన్లోడ్ చేయొచ్చు. ఒకవేళ నెంబర్ ఉంటే ఎలా డౌన్లోడ్ చేయాలో కావాలంటే కింద కామెంట్లో తెలియపరచండి, నేను మరొక వీడియో చేస్తాను. ఇక్కడ మనం చూసుకుంటే క్లియర్గా కనబడుతుంది. So election roll 2024 section 1 Andhra Pradesh అని చెప్పేసి, so year 2024, qualifying date 1/1/2024. ఇక్కడ మనకి ఇవన్నీ కనబడుతున్నాయి. డేట్ ఆఫ్ పబ్లిష్ ఇది అక్టోబర్ 27 పబ్లిష్ చేశారు. ఎలక్షన్లో ఇంకొకటి కూడా వస్తుందన్నమాట. అంటే ఈ మధ్యకాలంలో అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా వస్తాయి అన్నమాట. ఇవంతా కూడా బేసిక్ డ్రాఫ్ట్ మాత్రమే, ఇంకా ఫైనల్ అయితే కాదు ఇది. అంటే మీ ఓల్డ్ కనుక ఉన్నట్లయితే మీ ఓల్డ్ కూడా ఇందులో ఉంటుంది. ఈ లిస్ట్లో మీరు చెక్ చేసుకున్నట్లయితే, అంటే మీరు ఏ లిస్ట్లో డౌన్లోడ్ చేస్తారో తెలియదు కాబట్టి మీకు ఆ లిస్ట్లో ఇక్కడ మనకి number and name of the selection of the part అని ఉంటుంది. అంటే ఇక్కడ చూస్తే మనకి చూడొచ్చు, ఇక్కడ మీరు Gromor area, Karakatta area, bus stand road Nagayalanka, TTD Kalyana Mandapam left side area, ఇలా మనకి ఏ ఏరియానో ఆ ఏరియా అన్నీ కూడా ఉంటాయి. సో మీరు ఈ ఏరియాకి సంబంధించిన వాళ్ళైతే ఈ ఎలక్షన్ రోల్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం మనకి నేను డౌన్లోడ్ చేసిన దాంట్లో 1012 సీరియల్ నెంబర్స్ ఉన్నాయి. అందులో 490 మేల్స్, 522 ఫిమేల్స్ ఉన్నారని చెప్పేసి మనకి ఇలా క్లియర్గా చూపిస్తాడు. And moreover map, polling station ఎక్కడో కూడా చూపిస్తుంది, పోలింగ్ బూత్ ఇవన్నీ కూడా చూపిస్తారు మనకి. సో ఇక్కడ నుంచి మనకి ఫోటో అయితే అవైలబుల్గా రాదు, చూపించడు. ఓటర్ ఐడి నేమ్ అంటే పేరు వస్తుంది అండ్ ఓటర్ ఐడి నెంబర్ వస్తుంది. ఈ విధంగా మీరు మీ యొక్క పేరు and voter ID number check చేసుకోవచ్చు. మీ పేరు బట్టి మీరు చెక్ చేసుకుని మీ ఓటర్ ఐడి నెంబర్ కనుక ఇలా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. ఇలా ఫైండ్ అవుట్ చేసుకుని దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలా డౌన్లోడ్ చేయాలో మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సో ఈ విధంగా మీ యొక్క పేరు, మీ యొక్క father name and house numbers, age ఇలా ఎక్సెట్రా అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఇందులో తప్పు ఉంటే ఇప్పుడు కరప్షన్ కూడా ఫామ్ 8 కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ voter ID number find out అయ్యింది. ఇలా మీరు ఓటర్ ఐడి నెంబర్ చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for this watching.